ఓం శ్రీ కనకదుర్గాయై నమః. పరమేశ్వరుడిని జ్యోతి రూపంలో అర్చించి తద్వారా మనలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ మహేశ్వరుడిని జ్యోతి రూపంలో దర్శించి తరిద్దాము. దీపాయ బ్రహ్మరూపాయ విష్ణు రూపాయతే నమః. రుద్రరూప నమస్తుభ్యం దీపరూపాయతే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం కార్తీక మాసమును పురస్కరించుకుని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానమునందు నవంబర్ నెల 15వ తారీఖు అనగా శుక్రవారం రోజున కార్తీక పూర్ణిమ ప్రదోషకాల పూర్ణిమ సందర్భంగా శ్రీ అమ్మవారి ప్రధాన ఆలయము, ఉపాలయములు, ఘాట్ రోడ్ మరియు శ్రీ కనకదుర్గా నగర్ తదితర ఆలయ పరిసర ప్రాంతముల యందు అత్యంత వైభవోపేతంగా కోటి దీపోత్సవం మరియు శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద జ్వాలా తోరణం భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. కావున భక్తులెల్లరూ విచ్చేసి శుభప్రదమైన కోటి దీపోత్సవం మరియు జ్వాలా తోరణం వేడుకలలో పాల్గొని ఆ పరమేశ్వరుని శ్రీ కనకదుర్గా అమ్మవార్ల దీవెనలు, దివ్యాశీస్సులు, వారి పరిపూర్ణ కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని ఆశిస్తూ సమస్త భక్త జనకోటికి ఇదే ఆహ్వానము. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల సేవలో కార్యనిర్వహణాధికారి సవినయ అభ్యర్థన.